తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం మానసనగర్లో ఉన్న సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాలు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి రెండు రోజుల పాటు నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ ఆలయాన్ని ఇప్పటికే మినీ మేడారం జాతరలాగా పిలుస్తారనడం అతిశయోక్తి కాదు. మానసనగర్లో వేంచేసి ఉన్న సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయని ఈ సందర్భంగా ధర్మకర్త నీరుడు చంద్రకుమార్ ముదిరాజ్ తెలియజేశారు. వరుసగా ఇది రెండు వేల ఆరు నుంచి సమ్మక్క సారక్క జాతర ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పారు. భక్తులు కూడా ఇక్కడకు పెద్ద ఎత్తున తరలి వస్తారని, కోరుకున్న మొక్కులు చెల్లించడం జరుగుతుందని చెప్పారు.
ఓకే, ఇప్పుడు మనం రంగా తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం పరిధిలోని మానస హిల్స్ వద్ద ఉన్న సమ్మక్క సారలమ్మ ఆలయం వద్ద ఉన్నాము. ముఖ్యంగా మేడారం జాతర తర్వాత ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ఇలాంటి ఎంతో ప్రాశస్త్యం కలిగిన, ఎంతో ప్రత్యేకత కలిగిన సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఇక్కడ ఉండడం ప్రత్యేక విశేషంగా అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో దినదిన అభివృద్ధి చెందుతున్న మేడారం జాతర తరహాలో అక్కడ సాంప్రదాయాల పద్ధతిలోనే క్రమ పద్ధతిలో నిర్వహిస్తున్న పూజలు కావచ్చు, ఇక్కడ సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలు కావచ్చు, ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న అభివృద్ధికి సంబంధించి అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కూడా ఇక్కడ రెండు రోజుల పాటు ఘనంగా సమ్మక్క సారలమ్మ జాతర కూడా జరగబోతున్న క్రమంలో ఇక్కడ మనకు అందుబాటులో ఆలయ ధర్మకర్త నీరుడు చంద్రకుమార్ ముదిరాజ్ గారు ఉన్నారు. చంద్రకుమార్ గారు చెప్పండి, ఆలయం ఎప్పుడు స్టార్ట్ అయింది?
జై సమ్మక్క సారలమ్మ నమః. మాకు ఆలయము మేము రెండు వేల ఐదు డిసెంబర్లో స్టార్ట్ చేసినాము. అంటే మాకు అనుకున్నది అయిందనే ఉద్దేశంతో మేము ఆలయాన్ని అభివృద్ధి చేయడము, ఇక భక్తుల సహాయ సహకారాలతోనే అంచెలంచెగా ఎదుగుతూ అమ్మవార్లను అది ఘనంగా మనం జాతర నిర్వహించడం జరుగుతున్నది. ఇక భక్తులు ఏంటంటే అక్కడ పెద్ద పెద్ద జాతర అప్పుడు మేము ఇక్కడ చిన్న యాత్రగా భావించి అమ్మవార్లను చిన్న యాత్ర తిరుగు చేస్తాము. ఇక సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు, జంపన్న, నాగులమ్మలను మనము ఇరవై ఎనిమిది ఈ ఇరవై తొమ్మిది తేదీలలో అమ్మవార్లను గద్దెల మీద నిలిపి మరుసటి రోజు అమ్మవార్లకు ఎదుర్కోళ్ళతోని వనప్రవేశము ముగిస్తాము. ఇక భక్తులు ఏంటంటే మన తాండూరు, వికారాబాదు, పరిగి, చేవెళ్ళ ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రతి నుంచి అందరు భక్తులు వచ్చి ఆ అమ్మవార్లకు బంగారము మరియు ఒడిబియ్యం సమర్పించి ఇక గాజులు ఇవన్నీ స సమర్పించి వాళ్ళ మొక్కులు తీర్చుకొని ఇక అన్నదాన కార్యక్రమం కూడా పాలు పంచుకొని ప్రతి ఒక్క భక్తులు తమకు ఏ విధంగా మొక్కులు తీర్చుకుంటే ఆ విధంగా మొక్కులను తీర్చి కొంగు బంగారం చేసే విధముగా తల్లి మన చిన్న మేడారంగా పిలువబడే రాజేంద్రనగర్ సమ్మక్క సారక్క అంచెలంచెలుగా ఎదుగుతూ భక్తుల కోరికలను తీర్చి అమ్మవార్లు సాక్షాత్తుగా మేము ఇక్కడే ఉన్నామనే విధంగా అమ్మవార్లు వైభవాన్ని చూపుతున్నారు ఇక్కడ.
కావున ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ జరగబోయే ఇరవై ఎనిమిది తారీఖు బుధవారము, ఇరవై తొమ్మిది తారీఖు గురువారము అమ్మవార్ల జాతర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి వచ్చి తమ మొక్కులు తీర్చుకొని అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
అంటే మొదటి రోజు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఏ కార్యక్రమం ఉంటుంది, ఇరవై తొమ్మిదవ తేదీ రెండో రోజు ఏముంటుంది?
మొదటి రోజు మనము సారలమ్మ గద్దె మీదకి వస్తుంది. రెండో రోజు సమ్మక్క గద్దెల మీదకి వస్తుంది. పగిడిద్దరాజు, గోవిందరాజు వాళ్ళు కూడా గద్దెల మీదకి తీసుకొస్తాము. ఫస్ట్ రోజు సం సారలమ్మ వస్తుంది, పగిడిద్దరాజు వస్తాడు. రెండో రోజు సమ్మక్క వస్తుంది, గోవిందరాజు వస్తాడు. తీసుకొచ్చి గద్దెల మీద వాళ్ళను కుంకుమబారిని నిలిపి ఇక దర్శన కార్యక్రమం భక్తులు చేసుకుంటారు. దాని తర్వాత మూడో రోజు అమ్మవార్లకు ఎదుర్కోళ్లతో వనప్రవేశాన్ని జాతర ముగిస్తాం.
అంటే ముఖ్యంగా మీరు ఇది ఎన్నో సంవత్సరం?
ఇది ఇప్పుడు మాకు పంతొమ్మిది సంవత్సరాలు పూర్తయి ఇరవై సంవత్సరం ఈ జాతర మేము చేస్తున్నట్టు.
యాక్చువల్గా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో కూడా ఇలాంటి వాతావరణంలో ఉన్న టెంపుల్స్ సమ్మక్క సారలమ్మ అయితే ఉన్నట్టు కనిపించలేదు. అసలు ఇక్కడ ఈ మీకు ఈ సంకల్పం పెట్టాలని ఎందుకు అనిపించింది?
సమ్మక్క సారలమ్మ మేము ఇక్కడ మేము కంకర కొట్టుకుంటూ జీవనం సాగించేటోళ్ళం. మేము మాకు సేద తీర్చుకునే సమయంలో ఇక్కడ ఉంటే అమ్మవారు డైరెక్ట్ మాకు ఆ కలలో కనిపించి అమ్మవార్ల గుడి డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మాకు మూడు నెలలుగా మమ్మల్ని ఆ తిప్పలు పెట్టి నిద్రలో నుంచి మమ్మల్ని లేపి మాతోని ఇష్టపడి అమ్మవారు ఈ గుడి పెట్టించుకొని మా నుంచి ఈ విధంగా చేయించుకుంటున్నది. అప్పుడు మనము పెట్టే స్తోమత గిట్ట లేకుండా మేము జీవన జీవనాన్ని కొనసాగిస్తున్నాము. అమ్మవార్లు దానికి విధంగా కూడా మూడు నెలలు తిప్పలు పెట్టి మా గుడి పెట్టించుకున్న తర్వాత మాకు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ అదేవిధంగా భక్తుల గిట్ట అన్ని అవసరాలు తీర్చుకుంటూ భక్తుల సహాయ సహకారాలను మాకు అందిస్తున్నది. ఒక ఫార్టీ సిక్స్టీ పర్సెంట్ భక్తుల సహాయ సహకారాలు అందించి మిగతాది మా ఇంటి నుంచి కూడా మేము సాయం చేసి ఎవ్వరికి ఎలాంటి లోటు లేకుండా అందరికీ మంచి అనే విధముగా జాతరను వైభవంగా జరిపిస్తున్నాము.
అంటే ఇప్పుడు సమ్మక్క సారలమ్మ గద్దెలు రాకముందు, అంటే ఇక్కడ ప్రతిష్ఠించక ముందు మీ కుటుంబాలు ఎలా ఉన్నాయి, ఈ ప్రాంతం ఎలా ఉంది?
ఈ ప్రాంతము చాలా అట్టడుగున ఉండే స్థానము. కేవలం ఏంటంటే కంకర కొట్టుకొని గనేడు కొట్టుకొని జీవనం కొనసాగించేటోళ్ళే ఇక్కడ. ఇక్కడ వచ్చే నాదుడే ఎవరు లేకుండే ఉండే ఆ విధంగా ఉండే. కానీ ఈ విధంగా అమ్మవారి గుడి వెలిసిన తర్వాత ఇక్కడ మొత్తం ఏడ చూసినా కానీ అందరూ చాలా మంచి రేంజ్లో ఉన్నారు. అందరూ చాలా సుఖవంతమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అసలు వీళ్ళు ఈ విధంగా ఎలా అయ్యారని గిట అందరు ఆశ్చర్యపోవాల్సిన విషయమే ఇదైతే. నేను ఎందుకంటే మేము ఇక్కడ ఉండి మేము జీవనాన్ని వాళ్ళతో పాటుగా మేము కూడా కొనసాగించినాం కాబట్టి మాకు తెలుసు అది. మేము మర్చిపోయి ఈ తొవ్వబోతులో మా తొవ్వబోతుంటే అట్లాంటి హీనస్థితిలో ఉన్నప్పుడు మేము అమ్మవారి గుడి పెట్టినాం కాబట్టి మాకు అమ్మవారు అన్ని విధాల మాకు సకల సౌభాగ్యాలు కలిగిస్తూ ఉన్నది. అందుకోసం అని ఏంటంటే అమ్మవారిని ఈ విధంగా చేసి భక్తుల సహాయ సహకారాలు గిట్ట మాకు మంచిగా కల్పించి అందరినీ సుఖ సంతోషాలతో చూస్తున్నది తల్లి.
అంటే ఇప్పుడు మేడారం తరహాలో ఇక్కడ భక్తుల ఆలయానికి ఇక ఆధ్యాత్మిక పరంగా అత్యంత అనుకూలమైన ప్రదేశంగా గుట్ట మీద కూడా ఉంది. దీన్ని ఇంకేమన్నా విస్తరించే కార్యాచరణ ఆలోచన ఉందా?
ఇంకా దీన్ని మనం విస్తరించే విధంగా అంటే ఆల్రెడీ మాకు గవర్నమెంట్ వాళ్ళు సహాయం చేసి రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటలు అమ్మవారికి స్థలాన్ని గిట్ట హెచ్ఎండిఓ లేఅవుట్లోనే టెంపుల్ ఓపెన్ స్పేస్ అని రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటలు గిట్ట వదిలేసారు. ఇక అంచెలంచెలుగా ఏంటంటే భక్తుల సహాయ సహకారాలతోని షెడ్లు నిర్మించి అది మనకు నీళ్ళ సౌకర్యం గిట్ట మా దాత కల్పించిండు, మా గోకర్ సురేష్ గౌడ్ గారు నీళ్ళ సౌకర్యం కల్పించిండు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు మా కిస్మత్పూర్ మా శేఖరన్న కానీ, కోట్ల పెంటరెడ్డి కానీ, ప్రతి ఒక్కరు బల్లెగూడ వాసులు, కిస్మత్పూర్ వాసులు ప్రతి ఒక్కరు నేనున్నానంటని చెప్పానని అమ్మవారి జాతర ఉందని తెలిసే చాలు ప్రతి ఒక్కరు వచ్చి నేనున్నానంటని చెప్పానని వచ్చి మన అందరికీ సహాయం చేసే విధంగా చేస్తున్నారు.
అంటే ఈసారి ఎవరినైనా ప్రముఖుల్ని ఆహ్వానిస్తున్నారా?
ప్రతిసారి మా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ కాకముందు కూడా రెండుసార్లు దర్శనం కూడా చేసుకొని వెళ్ళారు ఇక్కడికి వచ్చి. మా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రతి ఒక్క ఇప్పుడు లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు శ్రీధరన్న గారు కానీ, రాయనారు, బల్లెగూడెం కార్పొరేటర్లు కానీ, కిస్మత్పూర్ కార్పొరేటర్లు కానీ, సంగారెడ్డి గారు ప్రతి ఒక్కరు అందరూ వచ్చి అమ్మవార్లను మొక్కి తన కోరికలు తీర్చుకొని పోతారు.
అంటే ముఖ్యంగా మీరు అమ్మవారి విగ్రహాలని ఇక్కడ ప్రతిష్ఠించాలని అంటే సంకల్పం కలలో రావడం వల్లనేనా, అంతకుముందు మీకు ఏమన్నా?
అంతకుముందుకు ఫోటోలతోని అమ్మవార్లు ఇక్కడ ఉండే, అమ్మవారి ఫోటోలు ఉండే. ఆ ఫోటోలు ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ ఉండే అభివృద్ధి లేక మనం ఏంటంటే మనం వచ్చి జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు అమ్మవాళ్ళు మన కంపల్సరీ ఈ విగ్రహాలు ఈ విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో మన కళలో చెప్పడము, దాని ద్వారా మనము అనుకున్నది చేస్తున్నాం కాబట్టి అది.
ముందే ముందే ఉండే అంటే మీ మీ కుటుంబాలు ఈ ఆలయ అభివృద్ధిని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు, భవిష్యత్తులో ఎట్లా చేయాలని ఇంకా కమిట్మెంట్ తోటి చేయాలనుకుంటున్నారు?
ఇంకా మనము ఇక్కడ భవిష్యత్తులో కూడా ప్రజలకు ఏ భక్తులకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా ఇంకా చాలా విధంగా అమ్మవారి గుడిని రూపురేఖలు మార్చే విధంగా భక్తులు కానీ భక్తుల సాయం కానీ మా సహాయంతో రూపురేఖలు మార్చే విధంగా గిట అభివృద్ధి చెందబోతుంది. మళ్ళా సంవత్సరం కల్లా గట ఇంకా చాలా రూపురేఖలు అయిపోతాయి. మొన్ననే మనకు భక్తులు ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి జాతర కల్లా పోలు గుంజి కరెంటు సౌకర్యం కూడా కల్పిస్తానని చెప్పారు. వాళ్ళు మేము పిలవకుండానే వాళ్ళే వచ్చి మాకు సహాయాన్ని ప్రకటిస్తున్నారు.
అంటే ఈ మేడారం జాతర తరహాలో జరగనున్న జాతర పరి ఈ పరిణామాల పరిస్థితుల్లో భక్తులకు మీరు ఏం అప్పీల్ చేయదలుచుకున్నారు బహిరంగంగా?
భక్తులకు మేము ఏందనంటే మేడారం తరహాలనే ఇక్కడ సేమ్ అదే విధంగా మాకు జాతర జరుగుతుంది. సారలమ్మను అదే కుంకుమభరణిగా ఎదుర్కొని తీసుకొచ్చి గద్దె మీద ప్రతిక్షేపిస్తాము. నెక్స్ట్ డే మనము సమ్మక్కని గిట్ట తీసుకొచ్చి అదే విధంగా మనము గద్దె మీద కుంకుమభరణిని ప్రతిక్షేపించి పగిడిద్దరాజు, గోవిందరాజు, నాగులమ్మలను గిట్ట మనం గద్దెల మీద నిలిపి భక్తులకు దర్శన నిమిత్తము ఏ ఎలాంటి పొరపాటు లేకుండా వాళ్ళకి అన్ని విధాల మనము సౌకర్యాన్ని కలుగజేసే విధంగా చేస్తున్నాము.
ఇక్కడ భక్తులు కానీ ఇంకెవరన్నా విరాళదాతలు కావచ్చు, పబ్లిక్ ఎవరైనా సంప్రదించాలనుకుంటే ఏదైనా నెంబర్ చెప్పండి. ఓకే, ధన్యవాదాలు నీరుడు చంద్రకుమార్ ముదిరాజు గారు.
ధన్యవాదాలు.
కెమెరామెన్ ఆకుల నరసింహరావుతో సైబరాబాద్ రంగారెడ్డి నుంచి ఉప్పు వీరాంజనేయులు.